ఇక్కడ ఒక వృద్ధాశ్రమంలో షూటింగ్ చేయడానికి వచ్చాము ఇవాళ. ఒక అమ్మగారు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఏం చెప్తారో అని కనుక్కుందాం ఒకసారి. చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అమ్మ, నేను నాకు అమ్మాయిని షూటింగ్లో చేసేది సినిమాల్లో, మా సినిమాలో చేసినాను అమ్మాయి.
షూటింగ్లోనా? సినిమాలో. ఆహా, ఏం సినిమా చేశారు?
సినిమా మాయదారి మోసగాడు, బాబాయ్ వాట్లు, ముఠా మేస్త్రి, రెండు పూజారి, పల్నాటి వీరభద్రం, మరి మా ఇంకా మార్కెటింగ్ చాలా చేసింది అమ్మాయి.
అబ్బా, ఉమ్, ఉహుం. అబ్బా చూడండి, ఒక హీరోయిన్ వాళ్ళ మదర్. చెప్పండి.
బాబాయ్ వాటిలో నేను ఆలీబాబా బ్రిగేడు
ఆహా. బాబా బాబా, ఎన్ని సినిమాలు చేశారో చూడండి. వాళ్ళ అమ్మగారు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ప్రస్తుతానికి.
గుర్తు రాలేదు.
మరి మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
అమ్మాయి లేపు చచ్చిపోయింది. ఆమె కన్నా పెద్ద అమ్మాయి కూడా చచ్చిపోయింది. ఇద్దరు అమ్మాయిలు చచ్చిపోయారు.
ఎలా?
ఏదో పెద్ద స్టోరీ ఉందో చెప్పమంటే మీకు షూటింగ్ చేస్తానంటే అన్నీ చెబుతా. ఇదో సినిమా అవుతుంది
అబ్బా.
మీకు, సినిమా అవుతుంది మొత్తం నేను చెబుతా. ఇద్దరు కూతుళ్ళు కొడుకుల గురించి కూడా, ఇద్దరు అమ్మాయిలు కూడా చేసుకున్నారు.
ఉమ్.
మా పుజారి మంచోళ్ళు కాదు, ఇద్దరు అబ్బాయిలు కూడా చంపేశారు.
ఉమ్. అయ్యయ్యో.
అంటే మనకి ఏంటమ్మా ఈ రోజుల్లో డబ్బు కావాలిగా, ముఖ్యం భర్తలు కాదు, డబ్బు కావాలి.
అదే అదే తలుచుకుంటేనే భయం వేస్తుందండి, ఇలాంటి పరిస్థితి రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి అని చాలా భయంగా ఉంది నిజంగా.
అది వద్దమ్మా, ఎవరికి రాకూడదు ఇలాంటి పరిస్థితులు. కానీ నేను చెప్తున్నా,
మరి ఇక్కడికి ఎలా వచ్చారు అసలు?
నేను పోలీసులకు చెప్పాను, నాకు ఎవరు లేరు బాబు, నాకు నేరేడుమెట్ట వినాయక నగర్లో ఉండేదాన్నమ్మా, ఎవరు లేరని నేరేడుమెట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళి, బాబు ఇన్స్పెక్టర్ బాబు నాకు ఎవరు లేరు, నేను అనాథని, మళ్ళీ నన్ను కాస్త ఫలానా దగ్గర చేర్పించండి, అడ్రస్ తీసుకున్నానని, ఈ అడ్రస్ తీసుకున్నాను, ఇక్కడ చేర్పించమంటే పోలీసులు తీసుకొచ్చి నన్ను
ఆ, ఉమ్, ఉమ్.
1 గంట రాత్రి 2 అయ్యింది.
చేర్పించేశారు.
చూడండి ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయో తల్లిదండ్రులు.
పెద్ద మనిషి.
పిల్లలు ఉన్నా ఇదే పరిస్థితి, పిల్లలు లేకపోయినా ఇదే పరిస్థితి, బతుకున్నా ఇదే పరిస్థితి, చచ్చిపోయినా ఇదే పరిస్థితి వస్తుంది.
అయిదమ్మా, ఆ సూట్ కేసులు అన్నీ మొత్తం తీసుకొని వచ్చేసాను రా. బాగా చూస్తున్నారు బాలరెడ్డి గారు, ఆయన ఒక నాకు ఆయనే బిడ్డ అనుకోట, బిడ్డ లేదనుకోను.
అంతేగా మరి.
బాలమ్మని ఆ అమ్మాయి ఇక్కడ మెయింటైన్ చేస్తుంది, అది నాకు ఒక కూతురు అనుకోటమ్మా, నీకు వీళ్ళే కూతురు, వీళ్ళే నా ఫ్యామిలీ, ఇంకా నాకెవరు లేరు అమ్మ అని చెప్తే వాళ్ళు తీసుకొచ్చి కానీ చేసి తప్ప చూస్తారు, అమ్మ ఎలా ఉన్నారు ఏంటి అని ఒక అమ్మాయి ఉంది, అమ్మ నీ మనవరాలు అనుకో బాధపడక, నాకు వచ్చినప్పుడల్లా ఫోటో తీస్తున్నారు.
ఉమ్. ఆహా. దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు చూసారా?
అదే అమ్మా,
అలా సొంత కొడుకులు కూతుళ్ళు లేకపోయినా బయట మనవరాళ్ళు కూతుళ్ళు కొడుకులు అందరూ ఉంటారండి మనకి.
ఎవరు వచ్చినా సరే అమ్మమ్మ, మా అమ్మ, నానమ్మ, నువ్వు మా నానమ్మలాగా ఉన్నావు, అమ్మమ్మలాగా ఉన్నావు, నాతో ఫోటోలు తీసుకోకుండా వెళ్ళరు ఒక్కళ్ళు కూడా.
ఉమ్.
అబ్బో ఫోటోలు డబ్బులు ఫోటోలే. మీరు చూసారా లేదో సెల్ ఫోన్లో చూడండి. బాలమ్మ నా పెద్ద కూతురు, బాలరెడ్డి గారు నా ఇంటి కొడుకు, పెద్ద కొడుకు.
ఉహు. ఈ హాస్పిటల్ ఇది మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళిద్దరు.
వాళ్ళిద్దరు అసలు మెయింటైన్ బాలరెడ్డి గారిదే, దాంట్లో అమ్మ మెయింటైన్ చేస్తారు.
అదే అదే.
ఆడు కూడా ఎవరో ఆ బాలరెడ్డి గారి మరదలే.
ఉమ్. ఓకే.
ఇక్కడెక్కడ మరదలు ఎదురోళ్ళు చేస్తున్నారు.
అదే అదే.
నన్ను బాగా చూస్తున్నారు. ఈ సంవత్సరం అయింది వచ్చి నన్ను చాలా ప్రేమగా చూస్తారు. నా కూతురు కళ్ళు అమ్మ నేనేం చేశాను, ఇంట్లో కోడలు సరిలేక మీరు చూడటం లేదని ఆయుర్వేద మందు చేసుకున్నాను ఒక కంట్లో.
అయ్యో
అది పాప చచ్చిపోయి తిరగబడిపోయింది. అమ్మ ఈ కన్ను కనపడరా, ఇది ఒకటే దీనికే మెయింటైన్ చేసి ఇదిగో ఈ అమ్మాయి పాప, ఇదిగో ఇదే కూతురు, ఇదే మన పక్కన ఉంది అమ్మ చీర మాట పెట్టవే అమ్మ, అదమ్మ ఇదమ్మ అంటే చేసి పెట్టింది ఈ అమ్మ.
అసలు ఎలా
ఏమిటి ఉన్నారు తల్లి ఉంది, తండ్రి లేరు కదా, ఏదో ఉన్నారు ఆడబిడ్డలు. వాళ్ళు ఎంతమంది ఉంటే ఈ రోజుల్లో కడుపులు పుట్టిన వాళ్ళు అవటం లేదురా
అంతేగా, చూడట్లేదు. బయట వాళ్ళే ఇంకా బెటర్ అనిపిస్తుంది మాకు కన్న వాళ్ళకంటే.
అమ్మ.
కడుపుతో వాళ్ళకంటే.
అందుకని మీరే నా చెల్లెలు అనుకుంటున్నాను.
నాకు కూడా ఎంఆర్
మీ పేరేంటి?
Lakshmi kalyani.
లక్ష్మి. నా పెద్ద కూతురు పేరు లక్ష్మి, ఆది లక్ష్మి.
ఉహు. అవును, నా పేరు కూడా ఆదిలక్ష్మి.
అంటే అమ్మాయి మా అత్తగారి పేరు ఆదిలక్ష్మి, పెద్దవాళ్ళ పేరు పెట్టాలి అని అమ్మాయి పేరు ఆదిలక్ష్మి పెట్టానమ్మ కూతురు పేరు.
ఆ. ఉహు. ఎన్నాళ్ళైంది ఇక్కడికి వచ్చి మీరు?
సంవత్సరం దాటిందమ్మ.
సంవత్సరం నుంచి ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంటారు.
ఎక్కడ నన్ను అసలు వాళ్ళు ఎంత ఇందా ఏదో అలా తల్లిలాగా
వడ్డీయా రెండు అయిందా రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు
ఉమ్.
వచ్చి అమ్మాయి అందరినీ పెట్టి వచ్చి అప్పుడప్పుడు చూసి వెళ్తుంటారు. మా అమ్మగారు ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది?
వస్తారు అప్పుడప్పుడు పోలీసు వాళ్ళు.
అమ్మాయి రేపు పెళ్ళి, మా అమ్మమ్మ నువ్వు పెళ్ళికి రావాలి మా ఇంటికి, నా దగ్గర ఉంచుకుంటా చాలా.
ఉమ్.
సరే మరి పంపాలి కదా.
వాళ్ళని పెళ్ళిళ్ళు కూడా పిలిచి ఇంత ఇదిగా బయట వాళ్ళు చూస్తున్నారంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు మనకి, వదిలిపెట్టారని ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు.
ఆ వంటలే అదే అమ్మా అమ్మాయి బాణమ్మ అంటది, బాణమ్మ అంటది ఇక్కడికి వచ్చేసింది ఈ అమ్మ మా అమ్మాయి నువ్వు ఎక్కడ.
ఒంటరితనం అనేది అసలు పాపం కానే కాదు. ఉంటారు ఎవరో ఒకరు మన కోసం.